టైంలో నాకు సాలిడారిటీ ఫౌండేషన్ గురించి తెలిసింది. అక్కడ ఒక పొజిషన్ ఖాళీగా ఉందని తెలిసింది. నేను స్ట్రైట్గా పోయి ఇంటర్వ్యూ ఇచ్చేసి ఒక ఇంటర్వ్యూని సెలెక్ట్ అయిపోయాను.
Wow!
కున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే.
సో అప్పుడు ట్రైనింగ్ ఆఫీసర్గా నాకు ఆపర్చునిటీ దొరికింది.
Super.
1 year training ఆఫీసర్గా చేశాను. అలాగే నా స్కిల్ని డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను ప్రాజెక్ట్ లీడ్ చేస్తూ ఉన్నాను.
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని.
నాకు ఇంకా ఖుషి ఏంటంటే స్నేహతో నేను ఇంటర్వ్యూలో కూర్చొని ఉన్నాను. ట్రాన్స్ ఉమెన్ అంటే it's not easy. ఎందుకంటే కామెంట్స్ వచ్చేది, అలా యాక్సెప్ట్ చేసే విధానం, అదికి మళ్ళీ ఆన్సర్ చేసే విధానం, it's awesome.
మనిషికి లేదు ఏ ప్రమాణం, ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో,
First of all, you are my inspiration also. I think I will start.
Thank you.
పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.
Okay. అంటే ఇప్పుడు నువ్వు ట్రాన్స్‌గా ఎప్పుడు మారావు?
నేను హాస్పిటల్ నుండి వచ్చి 1 year అయింది తాత. అప్పుడు నేను బెంగళూరుకి ఓడిపోయాను, పారిపోయాను.
పారిపోయావు. <chuckles> ఆ! హ్మ్.
పారిపోయి ఒక ట్రాన్స్ హిజ్రా కమ్యూనిటీలో మింగల్ అయ్యి, దాని నా గురు సహాయంతో నేను నా సర్జరీ అంతా, మీన్స్ ట్రాన్స్ అంటేనే మీకు తెలుస్తుంది, సర్జరీ అంతా అవ్వాలి కదా.
అవునవును.
సో దాని హెల్ప్ త్రూ నేను సర్జరీస్ అని చేసుకొని, నాకు ఎప్పుడు అంటే ట్రాన్స్ అవ్వాలంటే ఎందుకు మా ఫ్యామిలీ ఎందుకు భయపడ్డారంటే ఇది ట్రాన్స్ చేసేసి బెగ్గింగే చేస్తుంది.
అవును.
కరెక్ట్. నేను స్టార్టింగ్లో బెగ్గింగ్ చేసా, ఎందుకంటే నాకు సర్జరీ అవ్వాలి కదా.
హ్మ్. అవును.
అప్పటికి ఎవరు వర్క్ లేరు, వర్క్ ఇయ్యరు, జాబ్స్ ఎవరు ఇయ్యరు కూడా.
అవును. జాబ్ చేసే వాళ్ళు ఎవరు లేరప్పుడు. అవును. అవును.
సో ఆ టైంకి సర్జరీ అవ్వాలంటే కానీ కదా పైసలు కావాలి. సో దాని తర్వాత కొంచెం ఎక్స్ప్లోజర్ అయింది ట్రాన్స్ కమ్యూనిటీ. సో ఆ టైంలో నాకు సాలిడారిటీ ఫౌండేషన్ గురించి తెలిసింది. అక్కడ ఒక పొజిషన్ ఖాళీగా ఉందని తెలిసింది. నేను స్ట్రైట్గా పోయి ఇంటర్వ్యూ ఇచ్చేసి ఒక ఇంటర్వ్యూని సెలెక్ట్ అయిపోయాను.
వావ్! సూపర్బ్.
చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే.
అంటే నువ్వు ఇంటర్ అయిపోయిన తర్వాత ఈ టెక్నికల్స్ అవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? అంటే ఇప్పుడు నువ్వు ఒక అందులో ఈ టెక్నికల్ కోర్స్ అంతా కూడా, అంటే ఇప్పుడు మనం జాబ్ చేయాలంటే మనకు ఇప్పుడు దానికి మినిమం క్వాలిఫికేషన్ అవన్నీ ఉంటాయి. సో ఇంటర్తో నీకు జాబ్ ఇచ్చారా లేకపోతే ఎలా అన్నట్టది?
నాకు టైపింగ్ వచ్చు. నా స్కూల్ చదివే టైం నుంచి నాకు టైపింగ్ క్లాస్కి పంపేయారు మా మమ్మీ. సో ఆ టైం నుంచి అదే నాకు కై పట్టింది అని చెప్పాలి. ఆ స్కిల్సే. నాకు కొంచెం కంప్యూటర్స్ కూడా నాకు తెలుసు, డిటిపి, టాలీ, ఇలాంటి కంప్యూటర్స్ కోర్స్ కూడా నేను నేర్చుకున్నాను.
నేర్చుకున్నావు. వావ్! చూసారా, నిజంగా అంటే మాలో టాలెంట్ ఎలా ఉంటుందంటే ఏదైనా సరే నేర్చుకోవాలి, ఏదైనా సరే దాన్ని వదలకూడదు అనే ఒక టాలెంట్ మాలో ఉంటుంది. సో నిహారికలో అదే ఉందనుకుంటా. తను ఇంటర్ అయినా సరే తను టాలీ నేర్చుకొని, టైపింగ్ నేర్చుకుని, అవన్నీ నేర్చుకొని ఇప్పుడు తను ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే సాలరీ ఫౌండేషన్లో ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే సాలరీ ఫౌండేషన్లో నువ్వు ఒక ఫస్ట్ ఇంటర్వ్యూలోనే నీకు జాబ్ వచ్చేసిందా?
నేను ఫస్ట్ ఇంటర్వ్యూ వచ్చేసి ఒక స్టడీ చేశారు వాళ్ళు, దానికి క్వాలిటీ చెక్కర్గా జాయిన్ అయ్యాను.
Okay.
So అది 3 మంత్స్ వరకే. సో ఆ 3 మంత్స్ వరకు వాళ్ళకి నచ్చేసి నువ్వు కంటిన్యూ చేస్తావా అని నాకు ఒక మాట అడిగారు. నాకు అప్పటికి సంతోషం నిండా అయింది, ఎందుకంటే నా పని నచ్చింది, నేను ఎక్కడో ఒక పొజిషన్కి పోతానని నాకు అప్పుడు నమ్మిక వచ్చింది.
Okay. Oh super.
నేను ఆలోచిస్తూ ఉంటాను 3 మంత్స్ అయిన తర్వాత నేను ఎక్కడ వెళ్ళాలి, 3 మంత్సే కదా ఈ పని అని. అప్పుడు సరే నేను చేస్తా అని చెప్పి, సో అప్పుడు ట్రైనింగ్ ఆఫీసర్గా నాకు ఆపర్చునిటీ దొరికింది.
Super
1 year training ఆఫీసర్గా చేశాను. అలాగే నా స్కిల్ని డెవలప్ చేసుకుంటూ ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను ప్రాజెక్ట్ లీడ్ చేస్తూ ఉన్నాను.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి.
సూపర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కంగ్రాట్స్ చెప్పాలి నిజంగా. అండ్ నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది నిహారిక. నువ్వు ఎంత కష్టపడి ఎన్ని స్ట్రగుల్స్ పడి, అంటే మనము ట్రాన్స్గా మారిన తర్వాత మారాలంటే కంపల్సరీ మనం బెగ్గింగ్ చేయాల్సిందే మనం, అది అందరికీ తెలిసిన విషయమే. నువ్వు అది ఎక్స్ప్లెయిన్ చేస్తావు. కానీ అలా బెగ్గింగ్ చేస్తూ అవన్నీ కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి అని 3 నెలలు నీ యొక్క వర్క్ని వాళ్ళు చెక్ చేసి సాలరీ ఫౌండేషన్ వాళ్ళు నిజంగా నీకు ఒక మంచి పొజిషన్ ఇచ్చారు. అండ్ సాలరీ ఫౌండేషన్ నేను ఒక భాగస్వామురాల్ని 2015లో నేను జాయిన్ అయ్యాను. దాంట్లో నేను కూడా ఈరోజు ఒక అంటే అందరికీ తెలిసే విధంగా మాట్లాడగలుగుతున్నాను. దాన్ని నాకు కూడా because నాకు సాలరీ ఫౌండేషన్ ఒక మెట్టు అది నాకు, అది నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే కూడా, అండ్ మా మాస్ కమ్యూనిటీ కూడా. అండ్ నిజంగా అంటే మనకు ఇలాంటి అచీవ్మెంట్స్ సాధించినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. సో ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుతున్నావు, ఇప్పుడు నీ ఓన్గా నువ్వు లైఫ్ రన్ చేసుకోనంత స్తోమత నీలో ఉంది ఇప్పుడు.
అవును, ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను నిండా ఊరు వెళ్తానే ఉంటాను, స్టేట్స్కి, తమిళనాడు వెళ్తాను.
ఓ
నాకు లాంగ్వేజ్ కెపాసిటీ కూడా ఉంది కొంచెం.
ఎన్ని భాషలు వచ్చాయి నీకు?
నాకు 5 భాషలు వచ్చేసి కన్నడ, ఇంగ్లీష్, తమిళ్, తెలుగు కొంచెం కొంచెం వస్తూ మేనేజ్ చేస్తాను, హిందీ.
ఏ భాష? ఏ భాష? ఓ ఓకే.
సూపర్. అంటే ఇన్ని భాషలు చూసారు కదా, ఒక transgender అన్ని భాషలు వచ్చు. అండ్ అవన్నీ కూడా తను ఎంత క్లియర్గా మాట్లాడుతున్నారో, తన డిగ్నిఫైడ్ అండ్ తను ఉండే విధానం అంతా కూడా చూసారు కదా. అండ్ నేను ఒక విషయం కనుక్కోవాలనుకుంటున్నాను. అంటే ట్రాన్స్గా మారడం కోసం ఇంట్లో నుంచి చెప్పకుండా చేయకుండా మనం బయటకు వచ్చేస్తాం. అంటే చాలామంది అదే చేస్తాం, ఎందుకంటే ఏ పేరెంట్స్ ఒప్పుకోరు మనల్ని. సో నువ్వు బయటకు వచ్చేసిన తర్వాత, నువ్వు ట్రాన్స్గా మారిన తర్వాత ఫ్యామిలీ వాళ్ళకి ఏమన్నా చెప్పుకోగలిగావా? అంటే వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది ఇప్పుడు? వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది?
ఫ్యామిలీ ఫస్ట్ అక్సెప్ట్ చేయలేదు.
చేయలేదు.
ఒక 1.5 ఇయర్గా మాట్లాడలేదు, ఎవరు కాంటాక్ట్లో లేరు నాతో. కానీ కొంచెం వర్షం తర్వాత వాళ్ళు ఫోన్ చేసేది, మళ్ళీ హర్ట్ చేసేదే, నువ్వు వింటే ఇలా అవుతుందా, ఎందుకంటే నా ఇంటికి ఒకే బిడ్డ, అక్క ఉన్న, అవును మీరు అక్కకి మ్యారేజ్ అయింది, మగపిల్ల అంటే నేనే కదా.
ఓకే ఓకే. మీరు ఒక్కరే ఇంట్లో, అక్క మీరిద్దరు. ఓకే ఓకే ఓకే.
సో అందరి ఇంట్లో ప్రెస్టీజ్ అని ఉంటుంది కదా, సో అది పోయింది.
అవునవును అవునవును
అలానే ఇలా నిండా మాట్లాడారు. నేను ఒక డిసిషన్ ఏం తీసుకున్నా అంటే అది మెంటలీ కూడా హర్ట్ అవుతుంది, కరెక్ట్.
అవును.
మేము అర్థం చేసుకుంటాను ఫ్యామిలీకి ఎలా అది బాధించిందని, అలాగనే మీరు కూడా అర్థం చేసుకోవాలి, ఫ్యామిలీ కూడా అర్థం చేసుకోవాలి నా చైల్డ్హుడ్ నుంచి ఈ జర్నీలో ఎంత బాధపడ్డానని, కరెక్ట్. సో అది మీరు అర్థం చేసుకుంటే ఎవరు హర్ట్ చేయరు ఫ్యామిలీ వాళ్ళే.
అవును.
సో దాని తర్వాత నేను వర్క్లో ఇప్పుడు ఒక 1 and 2 ఇయర్స్గా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేసింది. పోతాను వస్తాను. ఫస్ట్ అలా లేదు, ఇప్పుడే మమ్మీ యాక్సెప్ట్ చేశారు.
అంటే రీసెంట్గా అంటే ఇప్పుడిప్పుడు సొసైటీలో కొంత చేంజెస్ వస్తుంది కాబట్టి ఫ్యామిలీస్ కొంతమంది అవగాహన ఉన్న వాళ్ళు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది అంటే దాన్ని ఏమంటారు, కులాలకి వాటికి పెద్దలకని అన్నీ చూసి కూడా మమ్మల్ని దూరం పెడుతున్నారు ఇప్పటికీ కూడా. అవి చాలా ఉన్నాయి. ఎంతమంది ఎన్ని రకాలుగా మమ్మల్ని దూరం పెట్టినా సరే, అంటే నిహారిక నిజంగా తన యొక్క గట్స్కి మన హ్యాట్సప్ చెప్పాలి. తను ఎక్కడ వెనకడుగేయకుండా తను ట్రాన్స్గా మారడానికి భిక్షాటన చేసి తన గురువుగా నువ్వు ఒప్పించుకొని, నేను భిక్షాటన చేయను జాబ్ చేస్తానని చెప్పేసి అని తన జాబ్ వైపు తన యొక్క ఆలోచన మళ్లించుకొని సాలిడారిటీ ఫౌండేషన్లో ఒక బెస్ట్ ప్రొవిజన్లో ఉన్నారు తను ఇప్పుడు. I really appreciate. నిజంగా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నిన్ను చాలా బాగా అప్రిషియేట్ చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది నేను పరిచయం చేస్తున్నందుకు. యాజ్ ఏ ఫస్ట్ టైం మన ఛానల్లో కర్ణాటక అమ్మాయిని పరిచయం చేస్తున్నాను, కర్ణాటక transgender ని. అండ్ నిజంగా చాలా హ్యాపీగా ఉంది నిహారిక. నువ్వు ఇలాగే ఇంకా అంచెలంచెలుగా ఎదిగి మన ట్రాన్స్ మహిళలందరికీ కూడా ఆదర్శవంతురాలుగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో మన యూట్యూబ్ వ్యూవర్స్కి అండ్ మన ట్రాన్స్ వ్యక్తులకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకా ఖుషి ఏంటంటే స్నేహతో నేను ఇంటర్వ్యూలో కూర్చొని ఉన్నాను.
ఎందుకంటే నా ఆఫీస్లో చెప్పారు, నిహారిక నువ్వు కూడా సోషల్ మీడియా, నేను కూడా సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉంటాను, Reels అని చేస్తాను కదా.
Yeah! Okay.
సో చెప్తారు, స్నేహ ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది, నువ్వు చేసి నువ్వు ఏమైనా చేయాలా కదా అని.
Okay.
నాకు తెలియదు అప్పుడు స్నేహ ఎవరు ఏంటి అని.
అవును.
సో ఈరోజు నేను స్నేహను చూడినప్పుడు, స్నేహ ఛానల్ని చూడినప్పుడు నాకే ఒక మీరు కూడా ఒక ఇన్స్పిరేషన్ అందరికీ.
అవును. అవును.
ఎందుకంటే ట్రాన్స్జెండర్లు ఒక ఇన్ఫ్లుయెన్స్ అంటే it's not easy thing.
Easy. Yeah! Yeah!
Okay, influencer is not easy thing first of all.
Easy. Yeah!
దాంట్లోని ట్రాన్స్ ఉమెన్ అంటే it's not easy. ఎందుకంటే కామెంట్స్ వచ్చేది, అలా యాక్సెప్ట్ చేసే విధానం, అదికి మళ్ళీ ఆన్సర్ చేసే విధానం, it's awesome.
మనిషికి లేదు ఏ ప్రమాణం, ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో,
First of all you are my inspiration also. I think I will start
Thank you.
పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.
my own YouTube channel also.
Oh! All the best. తప్పకుండా నీకు నా సపోర్ట్ మాత్రం తప్పకుండా ఉంటుంది. అండ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండ్ పక్క రాష్ట్రాలలో కూడా మన transgender చాలామంది ఉంటారు.
అవును
సో వాళ్ళందరిలో ఉన్న బాధలను కూడా మనం బయటకు తీసుకురావాలి.
అవును అవును,
సో అటు పక్క నుంచి నువ్వు ఎలా స్టార్ట్ చేసినా సరే I supported నిజంగా. అంటే మన ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తుల్ని అచీవ్మెంట్ చేసే విధంగా మనం ముందుంటామని తప్పకుండా మనం ముందు సపోర్ట్ చేస్తాను నీకు తప్పకుండా.
కరెక్ట్ కరెక్ట్, నిజంగా. అండ్ LGBT అంటే ఏంటి అని తెలీదు కొంచెమందికి, దాని గురించి అవేర్నెస్ ఇవ్వాలి.
అవును.
సో నాకు కొంచెం ఐడియాలు కూడా వచ్చింది ఈరోజు. సో ఏంటంటే ఫైనలీ నేనేం చెప్తానంటే, people will judge you for anything for always.
yeah!
Okay, just మీరు దాన్ని ఎలా పాజిటివ్గా తీసుకుంటారా అన్నది మాట.
అవును.
ఓకే, మీరు పాజిటివ్గా తీసుకోండి, పాజిటివ్గా వెళ్ళండి. ఏమి వస్తే కూడా మీ రాస్తలో మీరు క్లియర్గా ఉందని మీరు గోల్ని రీచ్ అవుతారని మాట.
సూపర్. ట్రాన్స్ మహిళలందరికీ కూడా అండ్ LGBT community members అందరికీ కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే మనం అవన్నీ పట్టించుకోవద్దు. మనల్ని జడ్జ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మనకు మనమే ఏదైనా సాధించగలగాలి అని చెప్పేసి అని తను క్లియర్గా చెప్పారు. And thank you so much Niharika. And నీ విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అండ్ నీ యొక్క ఫ్యామిలీ స్టోరీస్ కానీ, నువ్వు పడ్డ స్ట్రగుల్స్ కానీ, ఈరోజు నువ్వు సాధించిన అచీవ్మెంట్ని కానీ, అండ్ ఒక జాబ్ చేస్తూ అందరికీ ఆదర్శంగా ఉన్న యొక్క స్థాయిని తెలిపావు. And thank you so much and love you, love you, thank you, thank you.
Thank you so much to you also. Love you too.
So చూసారు కదా ఈరోజు మా నిహారికతో వ్లాగ్ ఎలా ఉంది అంటే తన యొక్క బాధలు, తన హ్యాపీయెస్ట్ మూమెంట్స్ అన్నీ మనతో షేర్ చేసుకున్నారు. అండ్ మన వీడియోస్ అన్నీ కూడా సబ్స్క్రైబ్ చేసుకో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నీ కూడా చూడండి. And thank you so much. Thank you. నేను మీ Sneha.
Thank you.
Thank you, thank you.
Thank you.